Hello everyone, welcome back to our channel ismartjaanu. Twenty twenty ఫైవ్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే నేను ఇవాల్టి వీడియో చేస్తున్నాను. అసలు ఇవాల్టి వీడియో ఏంటి అంటే, కొంతమందికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఉంటుంది, కానీ ఫేస్ చూపించాలని ఉండదన్నమాట. అలాంటి వాళ్ళ కోసమే ఈరోజైతే నేను స్పెషల్గా రీసెర్చ్ చేసి చాలా విషయాలు తెలుసుకొని మీ ముందుకైతే వచ్చేసాను. ఫేస్లెస్, ఫేస్ చూపించకుండా ఓన్లీ వాయిస్ ఓవర్ ఇచ్చి ఎలాంటి ఛానల్ స్టార్ట్ చేయొచ్చు యూట్యూబ్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో, అవి సక్సెస్ అవుతాయా లేదా, మానిటైజేషన్ అవుతాయా లేదా అనే డౌట్ వద్దు. నేను చెప్పే ప్రతి కంటెంట్ ఆ టైప్ ఆఫ్ ఛానల్స్ అన్నీ కూడా మానిటైజేషన్ అవుతాయి. నేను అన్నీ రీసెర్చ్ చేసే ఇవన్నీ కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో నేను చేసిన రీసెర్చ్ కోసమైనా చూడండి, నేను మొత్తం రీసెర్చ్ చేసి రాసుకొని వచ్చాను. మొత్తం ఏవేవి ఉన్నాయి, ఎలాంటివి, ఏవి ఎలా హెల్ప్ అవుతాయి అనేసి. ఖచ్చితంగా వీడియో ఎవరైతే చూస్తున్నారో మీరు ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఈ చిన్న ప్రయత్నాన్ని మీరు అభినందిస్తే ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఫేస్ చూపించకుండా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో యూట్యూబ్ ఛానల్ ఎలాంటి కంటెంట్ చేయొచ్చు అనే టాపిక్ అన్నమాట. నేను టోటల్గా ట్వంటీ కంటెంట్స్ అయితే చెప్తాను మీకు. Twenty channels, twenty types of channels. మీరు ఇలాంటివి వీటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఫేస్ చూపించకుండా only voice over voice over ఇస్తూ యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఛానల్ ఏంటి అంటే కుకింగ్ వీడియోస్. ఇది అందరికీ సాధారణంగా తెలిసిందే. మనం కుకింగ్లో ఏమేం చేస్తాము, ఓన్లీ వీడియోస్, మనం ఏమేం వంట చేస్తున్నాము, ఎలాంటి రెసిపీ చేస్తున్నాము, అందులోకి ఏమేం చేస్తున్నాము అని ఇలాగా పైన నుంచి ఒక కెమెరా పెట్టండి. కుకింగ్ ఇక్కడ చేస్తున్నట్లయితే ఇలా పెట్టి కెమెరా లైక్ కుకింగ్ వీడియోస్ అయితే తీయండి. చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కుకింగ్ సంబంధించింది. ఇవి తొందరగా క్లిక్ అవుతాయి చాలామంది, ఎందుకంటే ఇది డైలీ బేస్డ్ పైన ఫుడ్ లేకుండా ఎవరు ఉండలేరు కదా. ఫుడ్ ఖచ్చితంగా కుక్ చేసుకోవాలి. వంటలు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ జనరేషన్లో ఎస్పెషల్లీ. ఇలాగ యూట్యూబ్ ఛానల్లో చూసి వంట చేసేవాళ్ళు daily day to day basis చాలామంది ఉన్నారు. అందుకని ఫేస్ చూపించకుండా ఓన్లీ వాయిస్ ఓవర్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఎలాంటి వీడియో అయినా కూడా, షార్ట్ అయినా లాంగ్ అయినా కూడా కుకింగ్ వీడియోకి. ఇది కేటగిరీ నెంబర్ వన్. నెక్స్ట్ వచ్చేసి నెంబర్ టూ వచ్చేసి గవర్నమెంట్ స్కీమ్స్. కొత్తగా పోస్ట్ ఆఫీస్లో కానీ, లేదంటే బ్యాంక్స్లో కానీ, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ మోదీ మనకు చెప్తూ ఉంటారు. లైక్ ఆడపిల్లలకైతే ఇలాంటి సుకన్య సమృద్ధి అంట, ఇలాంటి పోస్ట్ ఆఫీస్లో కొన్ని కొన్ని స్కీమ్స్ ఉంటాయి కదా. ఇలాంటి విషయాల గురించి మీరు రీసెర్చ్ చేసి తెలుసుకొని ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉండండి. ఇది కేటగిరీ నెంబర్ టూ. దీనికి కూడా జస్ట్ మనం ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఏదన్నా ఒక ఇమేజ్ పెట్టి ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాయిస్ ఓవర్ చెప్తే చాలు. ఇది టాప్ కన్ కేటగిరీ నెంబర్ టూ. నెక్స్ట్ వచ్చేసి కేటగిరీ నెంబర్ త్రీ వచ్చేసి పూజా విధానాలు అనమాట. చాలామంది గుళ్ళకి పోలేకపోతారు, లేదంటే ఈ రాశి గురించి ఈ విషయాలు తెలుసుకోండి, మీకు ఈ దోషం ఉంటే ఇలాంటి పూజలు చేయండి, ఇలాంటివి చేస్తే మీకు ధనం బాగా వస్తుంది, ఇలాంటివి కూడా చాలా ట్రెండింగ్ అవుతున్న టాపిక్స్. ఇది కేటగిరీ నెంబర్ త్రీ. ఇలాంటి ఛానల్ కూడా స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా రీచ్ అయితే వస్తుంది. ఓన్లీ స్క్రోలింగ్ టెక్స్ట్ వేసి లేదంటే ఇమేజెస్ పెట్టి మీరు వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా ఇలాంటివి ఛానల్ మీరైతే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో స్టార్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కేటగిరీ నెంబర్ ఫోర్ వచ్చేసి street food plus street food. ఎక్కడైనా మనము తినడానికి వెళ్తాం కదా, ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాము. ఈ హోటల్ బాగుంది, ఈ ప్లేస్లో బాగుంది, హోటల్ చిన్నదైనప్పటికీ ఇంత కాస్ట్తో వాళ్ళకి ఇంత బిజినెస్ జరుగుతుంది, ఈ ఇయర్లో స్టార్ట్ చేశారు, రోజుకి ఇంత బిజినెస్ జరుగుతుంది, ఇలాంటి విషయాల గురించి మనం మాట్లాడచ్చు. అలాగే మినీ కుకింగ్ బ్లాగ్స్ అన్నమాట. లైక్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం తిన్నాము, లంచ్ ఏం తిన్నాము, లైక్ నైట్ ఈ ఈ రెసిపీ వండుకొని తిన్నాను, ఇది నా డే డేలో నేను తిన్న మీల్స్ అనేసి ఇలాంటి మినీ కుకింగ్ బ్లాగ్స్ చేయండి, ఖచ్చితంగా తొందరగా సక్సెస్ అవుతారు. ఇది category number four. Next category number five వచ్చేసి స్టిచ్చింగ్ వీడియోస్ అన్నమాట. లైక్ నైట్ డ్రెస్ ఎలా స్టిచ్ చేయాలి, లేదంటే పిల్లలకి లెహంగా ఎలా స్టిచ్ చేయాలి, లేదంటే ఫ్రాక్స్ ఎలా స్టిచ్ చేయాలి, వెరైటీగా మీరు ఓన్ ఐడియాతో ఇలా కటింగ్ చేయండి, ఇలా స్టిచ్ చేయండి అనేసి ఓన్లీ లైక్ స్టిచ్చింగ్ కటింగ్ చూపియండి. తర్వాత స్టిచ్చింగ్ చేసే వీడియో మాత్రమే, లైక్ కుకింగ్ వీడియోస్ చేస్తాం కదా, ఇలాగా పెట్టుకొని ఓన్లీ ఆ స్టిచ్చింగ్ది మాత్రమే షూట్ చేసి ఇలాంటి వీడియోస్ అయితే పెట్టండి, ఖచ్చితంగా తొందరగా సక్సెస్ అవుతాయి. స్టిచ్చింగా ఏంటి అనుకోకండి, ఒకసారి స్టిచ్చింగ్ గురించి సెర్చ్ చేసి చూడండి, ఎన్ని ఎన్ని లైక్ వ్యూస్, మిలియన్ వ్యూస్ సంపాదించారు చాలామంది. అలా పెట్టి కూడా మానిటైజేషన్ అయిన ఛానల్స్ కూడా ఉన్నాయి. ఇది category number five. Next coming to category number six, చిన్నపిల్లల కిడ్స్ వీడియోస్ అనమాట. కిడ్స్ వీడియోస్ అంటే లైక్ చిన్నపిల్లలు మాట్లాడే వీడియోస్ కాదు నేను చెప్తుంది. లైక్ ఒక జేసీబీ పెట్టేస్తారనమాట. ఆ జేసీబీతో శాండ్ తీసుకునేది, ఒక చోట వేసేది. నెక్స్ట్ ఇలాగ లైన్గా గోళీలు అంటారు కదా, అవి పెట్టేసి అవన్నీ లైన్ లైన్గా పడేవి. నెక్స్ట్ కార్స్, జేసీబీస్, నెక్స్ట్ ఏదో ఒకటి డంపింగ్, ఇలాగ ఫైర్ ఇంజన్, ఇలాంటివన్నీ కూడా కొనుక్కొనేసి వాటి గురించే ఇట్లా వీడియో షూట్ చేస్తారనమాట. దీనికి కూడా వాయిస్ ఓవర్ కూడా అవసరం లేదు. కిడ్స్ వీడియోస్కి లాంగ్వేజ్ ఉండదు, ఎలాంటి లాంగ్వేజ్లో అయినా చూస్తారు, ఆల్ ఓవర్ ఇండియా చూస్తారు, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. జస్ట్ కొన్ని ఐటమ్స్ పర్చేస్ చేసుకొని వీడియో షూట్ చేసి అప్లోడ్ చేయడమే. ఇలాంటివి కేటగిరీ నెంబర్ సిక్స్. వీటికి కూడా పక్కా మానిటైజేషన్ తొందరగా అవుతుంది, తొందరగా రీచ్ అయితే వస్తుందన్నమాట. Next coming to point number seven, facts. Facts కానీ స్పీచ్ కానీ ఇలాంటివి అనమాట. ఏదన్నా ఒక ట్రెండింగ్ టాపిక్ గురించి, నడుస్తున్న దాని గురించి ఒక మిత్స్ కానీ ఫ్యాక్ట్స్ కానీ మాట్లాడడము, ఇది టాపిక్ నెంబర్ సెవెన్. ఇలాంటి ఛానల్స్ కూడా బాగా సక్సెస్ అవుతాయి. ఎంత రీసెర్చ్ చేసి వీటికి కావాల్సింది ఏంటి, మనం జస్ట్ క్రోమ్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి, జస్ట్ రీసెర్చ్ చేసి మనం చెప్పడం అంతే. ఓన్లీ వాయిస్ ఓవర్తో ఇలాంటి ఛానల్స్ కూడా పెట్టి సక్సెస్ అయ్యి మానిటైజేషన్ అయ్యి మంచి వ్యూస్ నడుస్తున్నాయి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ఇలాంటి ఛానల్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. Next coming to category number eight, education videos. Education అంటే ఇప్పుడు సపోజ్ నాకు సైన్స్ అంటే చాలా ఇష్టం. సైన్స్ ఒక particular class, second class, third class ఏదో ఒక క్లాస్ బుక్ తీసుకొని అందులో అన్ని టాపిక్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అనమాట. లైక్ ఒక బోర్డు పెట్టుకోండి, బోర్డు పెట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేయండి. అలా మీరు కన్ కనబడకపోయినా కూడా only like topics scrolling text వేసి కూడా మనము ఎడ్యుకేషన్ గురించి చెప్పొచ్చు. నెక్స్ట్ లాంగ్వేజ్ నేర్పించడం అనమాట. ఎడ్యుకేషన్లో భాగంగానే లాంగ్వేజ్ నేర్పించడం, Telugu to English translation, English to Kannada, Kannada to Tamil, ఇలాంటివి లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ బ్యారియర్స్ చాలామందికి ఉంటాయి. ఇలా లాంగ్వేజ్ కూడా నేర్పించవచ్చు. తర్వాత మీ మీ కిడ్స్కి హోంవర్క్స్ ఇస్తూ ఉంటారు కదా, ఈ ఈ టాపిక్ ఎలా, ఈ ఈ క్లాస్కి ఈ హోంవర్క్ ఇచ్చారు, దీన్ని ఎలా చేయాలి అనే వాటి గురించి కూడా మీరు ఈ ఎడ్యుకేషనల్ వీడియోస్లో చేయొచ్చు అనమాట. Next coming to category number nine, travel vlogs. Travel vlogs అంటే చాలామంది మీకు అనుకుంటూ ఉంటారు ట్రావెల్ వ్లాగ్స్ అంటే మనం కనిపించాలి కదా, ఈ ప్లేస్ గురించి చెప్తూ ఉంటాము. అలాంటివే కాకుండా కూడా ఒక ప్లేస్కి వెళ్తున్నాం, ఫర్ సపోజ్ తిరుమలకి వెళ్తున్నాం, నా బడ్జెట్ ఇంత, ఇంతలో నేను ప్లాన్ చేశాను, అక్కడ వెళ్ళిన తర్వాత ఈ ఫెసిలిటీస్ ఈ చోట దొరు దొరుకుతాయి, ట్రాన్స్పోర్ట్ ఇలా మాట్లాడుకోండి, ఇది తక్కువ పడుతుంది, అది ఎక్కువ పడుతుంది, ఈ ప్లేస్కి టోటల్ నా బడ్జెట్ ప్లాన్ వచ్చేసి టెన్ థౌజండ్, ఇన్ని మెంబర్ ఇంత మెంబర్స్ వెళ్తున్నాము, ఇంత ప్లాన్లో నేను ప్లాన్ చేశాను, అలాంటివి లైక్ అక్కడ ఉండే transport facilities, like near by places ఇలాంటివన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. జస్ట్ ఇమేజెస్ పెట్టి కూడా ఇవన్నీ కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేసి ఈ ట్రావెల్ వ్లాగ్స్ అనేది చేయొచ్చు అనమాట. Next coming to category number ten, home organization. ఇప్పుడు లైక్ జస్ట్ థౌజండ్ రూపీస్లో నా బెడ్రూమ్ని ఇలా నేను మేక్ ఓవర్ చేశాను, ఇలా ఆర్గనైజ్ చేశాను అనేసి చూపించడము, బెడ్రూమ్ కానీ బాల్కనీ మేక్ ఓవర్స్ కానీ లేదంటే హాల్ మేక్ ఓవర్స్ కానీ ఇలాంటివి చేయొచ్చు. నెక్స్ట్ అందులో భాగంగానే హౌస్ డిజైన్స్ కానీ ఇంటీరియర్ డిజైన్స్ కానీ, లేదంటే ఇంత స్క్వేర్ ఫీట్లో నేను ఇల్లు కట్టాను, ఇంత ఇంత బాగా వచ్చింది, జస్ట్ ఇంత చిన్న స్క్వేర్ ఫీట్లో నేను డూప్లెక్స్ కట్టాను, ఇలాంటి వీడియోస్ కూడా చేయొచ్చు అనమాట. ఇది కూడా చాలా మంచి వ్యూస్ రీచ్ వస్తుంది ఖచ్చితంగా.
లైక్ మానిటైజేషన్ కూడా పక్కా అవుతుంది. ఇది topic number category number ten. Next coming to category number eleven, gadgets గురించి. లైక్ కొంతమందికి ఓన్లీ మొబైల్స్ గురించి చాలా పిచ్చి ఉంటుందన్నమాట. ఇప్పుడు లేడీస్ కూడా లైక్ మొబైల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం దేంట్లో తగ్గేది లేదనమాట. లేడీస్ కూడా ఇలాంటివి కూడా చాలామంది చేస్తూ ఉన్నారు. మొబైల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఓన్లీ మొబైల్స్ గురించి మీరు కనపడకుండా ఓన్లీ మొబైల్కి వీడియో పెట్టి షూట్ చేయడం, ఈ ఫీచర్ ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అనేసి అలా ఎక్స్ప్లెయిన్ చేయడము. ఇంకా లైక్ ప్రోడక్ట్స్ అన్బాక్సింగ్, ఫ్లిప్కార్ట్ నుంచి నేను లైక్ టూ హండ్రెడ్ ఇన్ని ప్రోడక్ట్స్ కొన్నాను, ఇవి అన్బాక్సింగ్ చేసి చూద్దాము ఎలా హెల్ప్ఫుల్ అవుతాయి అనేసి. లైక్ ఏదన్నా కిచెన్ ఐటమ్స్ కావచ్చు, క్లోత్స్ కావచ్చు, లేదంటే ఏ ఏవైనా కావచ్చు అనమాట, అన్బాక్సింగ్ వీడియోస్. నెక్స్ట్ నెక్స్ట్ ఇది చాలా ట్రెండింగ్ అవుతున్న టాపిక్, హండ్రెడ్ రూపీస్లో kitchen find items from Meesho, like Flipkart గురించి హండ్రెడ్ ఐటమ్స్ కొన్నాను, ఇవి ఇప్పుడు నేను ట్రై చేయబోతున్నాను అని ఇలాంటి వీడియోస్ కూడా చేయొచ్చు అనమాట. ఇవి category number eleven. Next coming to category number twelve, gaming channels. Gaming ఛానల్స్కి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఓన్లీ ఫోన్ ఉండాలి, ఫోన్ స్క్రీన్ రికార్డింగ్ చేసి లైవ్స్ చేయొచ్చు. తర్వాత ఓన్లీ వీడియోస్ ఫోన్లో రికార్డ్ చేసి మనము వీడియోస్ అనేది పోస్ట్ చేయొచ్చు అనమాట. ఇది ఫేస్ లేకుండా ఓన్లీ వాయిస్ ఓవర్ ఇచ్చి కూడా మనము బాగా రన్ చేయగలిగిన టాపిక్ కేటగిరీ అనమాట ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. దీనికి కూడా మంచి రీచ్ వస్తుంది, తొందరగా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. Next coming to category number thirteen, current affairs గురించి. దీని గురించి చెప్పాలంటే <clears throat> మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. ఏ జూడ్ అనే ఛానల్ కూడా ఉంది, దాంట్లో ఆ బ్రో అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీరు వెళ్ళి ఛానల్ కూడా చెక్ చేయండి, చాలా అంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు కరెంట్ అఫైర్స్ గురించి. లైక్ ఇప్పుడు సపోజ్ ఇన్ని రోజులు మనం అల్లు అర్జున్ స్టాంపేడ్ కేసు గురించి చూసాము, వాటి గురించి ఇప్పుడు కరెంట్గా అయితే వార్స్ గురించి, ఇలాంటి ట్రెండింగ్ టాపిక్స్ తీసుకొని ఈ బ్రో అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇలాంటి కరెంట్ అఫైర్స్ వీడియోస్ అయితే చాలా చాలా ట్రెండింగ్ అవుతూ ఉన్నాయి. మీరు వెళ్ళి ఆ బ్రో ఛానల్ చెక్ చేయండి, వ్యూస్ ఎలా ఉన్నాయి అనేసి. ఇలాంటి కేటగిరీస్ కూడా మీరు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఛానల్ స్టార్ట్ చేయొచ్చు. ఫేస్ కనపడకుండా ఓన్లీ వాయిస్ ఇస్తూ మీరు ఈ టాపిక్ని అయితే ఎంచుకోవచ్చు అనమాట. Next coming to category number fourteen, A I animated videos. ఇవైతే రీసెంట్ డేస్లో ఎంత ట్రెండ్ అవుతున్నాయంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చెప్పాల్సిన అవసరమే లేదు. క్యాట్ వీడియోస్ అంట, డాగ్ వీడియోస్ అంట, లేదంటే యానిమేటెడ్ పెట్టి చిన్న చిన్న స్టోరీస్ చెప్పడము, ఇలాంటివి చాలా ట్రెండ్ అవుతున్నాయి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ఇలాంటి కేటగిరీ కూడా జస్ట్ మనం యానిమేషన్ చేసేసి మనం కనపడకుండా ఓన్లీ వాయిస్ ఓవర్ అయినా ఇవ్వచ్చు, లేదంటే ఉట్టి మ్యూజిక్ పెట్టి కూడా ఇలాంటి వీడియోస్ అయితే మనము అప్లోడ్ చేయొచ్చు. మ్యూజిక్ అయితే మూవీ మ్యూజిక్ యూస్ చేయకూడదు. యూట్యూబ్ కొన్ని పర్మిషన్ ఇచ్చి ఉంటుంది కదా, అలాంటి మ్యూజిక్ యూస్ చేసి ఇలాంటి వీడియోస్ అయితే పెట్టచ్చు. ఇది category number fourteen. Next coming to category number fifteen, like famous YouTubers గురించి, like suppose Prasad tech in Telugu కానీ, లేదంటే అమ్మ చేతి వంట కానీ, ఇలాంటి ఫేమస్ ఫేమస్ అండ్ యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళ లైఫ్ లైఫ్ గురించి, వాళ్ళు ఈ కార్ కొన్నారు, వాళ్ళ మ్యారేజ్ ఇప్పుడు చేసుకోబోతున్నారు, లైక్ ఈ ప్లేస్కి వాళ్ళు వెళ్ళారు, నేను చూశాను, సంథింగ్ అలాగా వాళ్ళ గురించి న్యూస్ తెలుసుకొని మనము రోజు చెప్పడం అన్నమాట. ఫేమస్ యూట్యూబర్స్ గురించి ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ అయ్యారు, యూట్యూబ్లో బాగా ట్రెండింగ్ అవుతున్నారు, బాగా చాలామంది జనాల్లోకి రీచ్ అయ్యారు అని అలాంటి ఫేమస్ యూట్యూబర్స్ గురించి మనం చెప్పడం, వాళ్ళ గురించి ఏదైనా కానీ మరి చెడ్డగా చెప్పడం ఇలాంటివి చేయకండి, ఇలాంటివి చేస్తే యూట్యూబ్ ఛానల్ మీ ఛానల్ డిలీట్ చేసేస్తుంది, అలాంటివి కాదు. మంచి మంచి విషయాలు, వాళ్ళు చేసే మంచి విషయాలు, ఏదన్నా ఎవరికైనా హెల్ప్ చేస్తున్నారన్నా కానీ, లేదంటే ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారని కానీ, లేదంటే పలానా ఆఫీస్ ఓపెన్ చేశారని కానీ, ఇంత ఎక్విప్మెంట్ కొన్నారని కానీ, ఇలాంటి మంచి మంచి విషయాలు షేర్ చేసుకోవడం అన్నమాట. వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి, అలాగ వాళ్ళు ఏం తింటారు, లైక్ ఏం ఏమేం చేస్తారు, ఎక్కడికి వెళ్తారు, అలాంటివన్నీ కూడా చెప్పచ్చు. ఇది category number fifteen. Next coming to category number sixteen, stocks గురించి మాట్లాడడము. Like stocks trading, day to day trading జరుగుతూ ఉంటుంది కదా, దాని గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ చెప్తూ ఉండము, లేదంటే లైవ్ చేస్తూ స్టాక్స్లో ఓన్లీ స్టాక్ మార్కెట్ కనబడుతూ ఉంటుంది, లైక్ ఇంట్రా ట్రేడింగ్ అని దాంట్లో ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా తెలుసుకొని స్టాక్స్ గురించి అది పె స్క్రీన్ రికార్డింగ్ పెట్టేసి ఫోన్లో మనం మాట్లాడుతూ ఉండడం అనమాట. ఇప్పుడు ఇది బాగా జరుగుతుంది, ఇది బాగా వెళ్తుంది, లైక్ వార్స్ వల్ల ఇది తగ్గొచ్చు, ఇది పెరగచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనము మాట్లాడచ్చు అనమాట. సో స్టాక్స్ గురించి కూడా ఛానల్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. దీనికి కూడా ఖచ్చితంగా మంచి రీచ్ ఉంటుంది. ఈ స్టాక్స్ గురించి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు చాలామంది ఉంటారు. Next coming to category number seventeen, gardening. గార్డెనింగ్లో కూడా అంతే, మనము చెట్లు చూపించాలి అంతే. చెట్లు చూపించి ఈ చెట్టుకి ఇలా లైక్ ఈ స్టెమ్స్ కట్ చేసి రెండు జాయిన్ చేసి ఇలా పెట్టండి ఇన్ని డేస్, దీనికి ఇలాంటి లైక్ బనానా పీల్స్ వేయండి, లేదంటే రైస్ వాటర్ వేయండి, తా తొందరగా గ్రో అవుతాయి. తర్వాత ప్లాంట్స్ చూపించి ఇలాంటి ప్లాంట్స్ కొన్నాను, ఇవి ఎలా పెంచుతున్నాను, ఇవి తొందరగా పెరగాలంటే ఏం చేయాలి అని ప్లాంట్స్ చూపిస్తూ మీ వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా ఈ గార్డెనింగ్ గురించి మీరు వీడియోస్ అయితే చేయొచ్చు. ఇది కూడా మంచి టాపిక్ అనే చెప్పొచ్చు. ఏమి ఖర్చు లేకుండా ఇంట్లో ఇంటి చుట్టూ ఉండే చెట్లు గురించి మీరు మాట్లాడి దాంట్లో ఏదో ఒక ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఇలా చేస్తే ఇలా పెరుగుతుంది, లైక్ ఇలా చేస్తే ఇలా కలర్స్ వస్తాయి, ఇలా మంచిగా ఏ సీజన్లో అయినా కాయలు పండించవచ్చు, ఇలాంటి విషయాల గురించి మాట్లాడచ్చు అనమాట. ఇది category number seventeen. Next coming to category number eighteen, weight loss. Weight loss అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్ ట్రెండింగ్ అవుతున్న టాపిక్. ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఇంకా ఎక్కువ అయిపోయింది ఇప్పుడైతే వెయిట్ లాస్ అనేది. ఎందుకంటే వెయిట్ లాస్ అనేది ప్రతి ఒక్కరికి కావాల్సిన టాపిక్ ఇప్పట్లో అయితే. ఎందుకంటే మనం తినే ఫుడ్ వల్ల ఓవర్ వెయిట్ పెరిగిపోతూ ఉంటాము, ఫుడ్ తినకపోయినా కూడా పెరిగిపోతూ ఉంటాము. అలాంటప్పుడు మనము ఈ వెయిట్ లాస్ కోసం కొన్ని రెసిపీస్ చేసి పెట్టడం కానీ, లేదంటే ఇలా చేయండి అని, ఇలా చేస్తే వెయిట్ లాస్ అవుతారు అని జస్ట్ ఒక ఇమేజ్ పెట్టేసి దాని గురించి స్క్రోలింగ్ టెక్స్ట్ ఇవ్వడము, మన వాయిస్ ఓవర్ ఇవ్వడము, మీ వాయిస్ బాగలేకపోతే ఏఐ వాయిస్ స్పీచ్ ఉంటుంది కదా, ఇలాంటివి ఇవ్వడము, ఇలాంటి వెయిట్ లాస్ గురించి మాట్లాడే రెసిపీస్ చేసి చూపించవచ్చు, లేదంటే మాట్లాడ మాట్లాడాలనుకున్నా కూడా మాట్లాడచ్చు. ఇది వన్ ఆఫ్ the category అనమాట ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే. Next coming to category number nineteen, business ideas. ఇది కూడా చాలా ట్రెండింగ్ అవుతుంది. మనీ ఎర్నింగ్ మనీ ఎర్నింగ్ అనే టాపిక్ యూట్యూబ్లో చాలా ట్రెండింగ్ అవుతుంది ఇప్పట్లో. బిజినెస్ ఐడియాస్ చెప్పడము, ఇలా బిజినెస్ స్టార్ట్ చేయండి, రో ఇలా ఇలా స్టార్ట్ చేయండి, దానికి ఇన్పుట్స్ మెటీరియల్స్ ఇక్కడ నుంచి తెచ్చుకోండి, తక్కువ పడతాయి, ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయండి, నెలకు ఇంత డబ్బులు పెడితే మనకు ఇంత రిటర్న్స్ వస్తుంది, ఇలాంటి ఐడియాస్ అన్నీ కూడా ఇవ్వడం అన్నమాట. ఎలాంటి బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, తొందరగా మనీ ఎలా సంపాదించవచ్చు, ఇలాంటి విషయాల గురించి మాట్లాడడం, only money making business ideas గురించి మాట్లాడడం అన్నమాట. మళ్ళీ బెట్టింగ్స్, తర్వాత గ్యాంబ్లింగ్ ఇలాంటి వాటి గురించి చేయకూడదండి. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఇవన్నీ కూడా రెస్ట్రిక్టెడ్. బెట్టింగ్స్ గురించి ఇలాంటివి చెప్పకండి. న్యాచురల్గా గ్రో అయ్యే ఐడియాస్. సపోజ్ ఒకరు ఒక షుగర్ కేన్ బిజినెస్ స్టార్ట్ చేశారు ఈ ఏరియాలో, ఇలా పెట్టడం, ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టారు కానీ రిటర్న్స్ అయితే దానికి టూ టైమ్స్ వస్తుంది, టెన్ థౌసండ్ పెట్టింటే థర్టీ థౌసండ్ వస్తుంది, ఇలాంటి విషయాలు షుగర్ కేన్ జ్యూస్ కానీ లేదంటే బేకరీ కానీ ఏదైనా కూడా ఒక బిజినెస్ ఐడియా ట్రెండింగ్, దీనివల్ల బాగా మంచిగా డబ్బులు సంపాదించవచ్చు అనే దాని గురించి మాట్లాడి అలాంటివి కూడా వీడియోస్ చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అయితే మనము ఓన్లీ స్క్రోలింగ్ టెక్స్ట్ కానీ మన వాయిస్ ఇమేజెస్ పెట్టి ఇమేజెస్ పెట్టి దానికి వాయిస్ ఓవర్ ఇస్తూ మనం బిజినెస్ ఐడియాస్ గురించి షేర్ చేసుకోవచ్చు. ఇది one of the category. Next last but not least category number twenty ఏంటి అంటే dye, like art and craft చేస్తూ ఉంటాము, లేదంటే ఏం చేస్తూ ఉంటారు, లైక్ డై అంటే ఇంకా ఏదన్నా డెకరేటివ్ ఐటమ్స్, ఒక గాజు బాటిల్ ఉంది దాన్ని ఎలా డెకరేట్ చేస్తాము, లేదంటే కోకోనట్ షెల్ ఉంటుంది దాంతో మేము పలాంది ఎలా చేస్తాము, ఇలాంటి వేస్ట్ స్క్రాప్ మెటీరియల్ నుంచి ఈ డై చేసాము, వేస్ట్ మెటీరియల్ నుంచి ఈ డై చేసాము అని చాలా ట్రెండింగ్ అవుతున్న టాపిక్ ఇది కూడా. ఇలాంటి వీడియోస్ చేసి పెట్టినట్లయితే కూడా మనము జస్ట్ చేసేది చూపించాలి, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ అయితే తప్పకుండా ఇవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇలాంటి కేటగిరీ కూడా తొందరగా మీరు రీచ్ అనేది చూస్తారు. ఇవి ట్వంటీ కేటగిరీస్. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ ట్వంటీ కేటగిరీస్ కూడా స్టా ఏదో ఒక కేటగిరీని ఎంచుకొని దాని గురించి ఫస్ట్ రీసెర్చ్ చేసి తర్వాత స్టార్ట్ చేయండి. దీనికి ఎగ్జాంపుల్గా చాలా చాలామంది సక్సెస్ అయ్యే వీడియోస్ ఉంటాయి, యూట్యూబ్లో వెళ్ళి సెర్చ్ చేయండి, వాటి గురించి తెలుసుకొని మీరు వి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. నేను చెప్పిన కేటగిరీస్ అన్నీ కూడా మానిటైజేషన్ అవుతాయి, తొందరగా రీచ్ వస్తాయి. ఎవరైనా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఈ టాపిక్స్ నుంచి ఫేస్ కనిపించకుండా అది కూడా మీరు చేయాలి అనుకుంటే ఈ ట్వంటీ కేటగిరీస్ సెలెక్ట్ చేసుకొని మీరు వీడియోస్ అయితే చేయండి. I hope ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. హెల్ప్ఫుల్ అయింది, నచ్చింది అనుకుంటే ఒక లైక్ అండ్ కమెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. చాలా రీసెర్చ్ చేసి నేను తెలుసుకొని ఈ విషయాలు మీకు చెప్పడం జరిగింది. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then stay tune to ismartjaanu YouTube channel. Thank you for watching. Bye.